తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు తులారాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియజేయండి.
తులారాశి వారికి ఇక ఏమైనా అమౌంట్ ఎక్కడైనా పెడదాము అన్నా, లేదా గత కొంతకాలంగా బాగుంది వీరికి. సప్తమ గురువు మూలకంగా ఇప్పుడు అష్టమ గురువు రాబోతూ ఉన్నాడు కనుక ఏదన్నా ఉన్నట్టయితే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేదా జాబ్ రిలేటెడ్ ఏమైనా చేంజెస్ కానీ, లేదా ఏమైనా వ్యాపార రీత్యా పెట్టాలి అనుకున్నా కూడా ఈ మంత్ లాస్ట్ వీరికి, నెక్స్ట్ మంత్ నుండి బాగాలేదు
ఏదైనా ప్రారంభించాలంటే ఈ నెలలోనే చేయాలంటారండి.
అంతే, ఏప్రిల్ నెలలో మాత్రమే. కనుక ఏప్రిల్ టు ఈ యొక్క ఏప్రిల్ 9వ తారీఖు నుండి మే 9వ తారీఖు లోపు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఏప్రిల్లో కార్య సానుకూలత గోచరిస్తుంది. ఏదైతే అనుకుంటారో అది అనుకున్నటువంటి విధంగా జరిగేటువంటి పరిస్థితి, ఇంకా ధన సమృద్ధి అయ్యేటువంటి పరిస్థితి. కాస్త కలత్ర సమస్యలు అయితే ఉన్నవి, అది గమనించుకోండి. అభిప్రాయ భేదాలు, మీరు మాట్లాడేటువంటి విషయంలో ఎదుటివారితో కానీ ఓ నలుగురిలో మీరు మాట్లాడినా కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. సంతాన బాధలు గోచరిస్తూ ఉన్నవి. అంటే మీకు పుట్టినటువంటి పిల్లల మూలకంగా మీకు ఏమైనా సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి కానీ, లేదా వారికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. ప్రయాణాలలో కాస్త నష్టాలు, అనారోగ్య సమస్యలు, అనవసర ప్రయాణాలు, అదేవిధంగా బంధు నష్టము, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు, ఇవన్నీ మీకు సూర్యుని మూలకంగా ఈ నెల 2 నెలలలో ఈ 1 మంత్లో జరిగేటువంటి పరిస్థితి. సూర్యుడు మీకు సప్తమ దృష్టి, అదేవిధంగా ఆరో స్థాన దృష్టి మూలకంగా జరిగేటువంటి ఇబ్బందులు. కనుక తులారాశి వారు సూర్యునికి సంబంధించినటువంటి ఆదిత్య కవచాన్ని చదువుకుంటూ ఉండాలి ఈ యొక్క నెల రోజులు కూడా. ఎలాంటి కోపానికి వచ్చేటువంటి సంఘటనలలో కాస్త బీ కూల్గా ఉండండి. ఇక కుజుని మూలకంగా వేల తప్పిన భోజనాలు కావచ్చును, అదేవిధంగా ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి, ఇంకా సభా గౌరవము, అంటే నలుగురు ఉన్న చోట మీకు చక్కటి గౌరవ మర్యాదలు ఏర్పడటము, నేత్ర సంబంధ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క నెలలో.
భార్యతో అకారమైనటువంటి కలహాలు, ఇంకా శత్రు వృద్ధి, అధికారుల నుండి సమస్యలు, స్థానచలనము. తులారాశి వారికి అధికారుల నుండి సమస్యలు అంటే మీ పై అధికారులతో ఏమైనా చివాట్లు కానీ ఉద్యోగపరమైనటువంటి ఆటంకాలు అయితే గోచరిస్తూ ఉన్నవి. కనుక మీరు కాస్త ఏది జరిగినా కూడా కొంచెము ఓపికగా ఉండండి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే కాస్త ఇబ్బందులు అయితే అయ్యేటువంటి పరిస్థితి ఉంది, గమనించుకోండి. స్థానచలనం కూడా ఉంది. మరి స్థానచలనము పర్మనెంటా లేదా కొన్ని రోజులు అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. మరి విద్యకు సంబంధించినటువంటి విషయంలో చాలా బాగుంది అని చెప్పుకోవచ్చును. ఆత్మీయుల ఎడబాటు కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఆత్మీయులు అంటే భార్య కావచ్చును, బంధువులు కావచ్చును, ఫ్రెండ్స్ కావచ్చును, మనకు మంచి చెప్పేటువంటి వారు ఎవరైనా కూడా. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనము మనకు నచ్చినటువంటి వారు కానీ మనకు మంచి చెప్పేటువంటి వారి మాట కూడా తీసి పక్కన పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. విన్నారా? ఇంకా కలత్ర రోగము అంటే మీ భార్యకు కానీ భర్తకు కానీ హెల్త్ ఇష్యూస్ రావడము, ఇంట్లో ఎవరికైనా ఒకరికి హెల్త్ ఇష్యూస్, ఆ వృధా కోపము కావచ్చును, దాని వలన కాస్త ఇబ్బందులు, అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, ఆల్ ఆఫ్ సడన్గా ఏదో చెప్పలేని ఖర్చు మీ మీద పడేటువంటి పరిస్థితి. అది హెల్త్ ఇష్యూసా లేదా ఏమైనా వెహికల్సా లేదా ఇంకేమైనా ప్రమాదాలు.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలకు ఉండేటువంటి వారికి చాలా ఇబ్బందులు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్త. అధికంగా డబ్బు ఖర్చులు అయ్యేటువంటి పరిస్థితి, ఇంకా గొడవలు తగాదాలతో కూడినటువంటి పరిస్థితి, నీచమైనటువంటి ఆలోచనలు వచ్చేటువంటి పరిస్థితి పెరగడం, ఇవి ఇలాంటి ఆలోచనలు కాస్త పెరిగేటువంటి పరిస్థితి, శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి, భయాందోళన, అదేవిధంగా ధనానికి హాని జరిగేటువంటి పరిస్థితి ఉంది. అది దొంగతనము కావచ్చును, లేదా ధనము కోల్పోవచ్చును, ఏదో రకంగా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి మనీ లాస్ అయ్యేటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా గృహములో కూడా ఏవో సమస్యలు గోచరించేటువంటి పరిస్థితి, అగ్ని ప్రమాదాలు కావచ్చును, ఇంకా దొంగల భయము కావచ్చును, ఉద్యోగ మార్పిడి కావచ్చును. ఇవన్నీ కూడా తులారాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. కనుక తులారాశి వారు ఖచ్చితంగా కూడా గురు సంబంధిత, అదేవిధంగా గురు సంబంధిత సూర్యునికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి సంబంధించినవి ఇవన్నీ కూడా చక్కగా శ్లోకాలు కానీ అష్టోత్తరాలు కానీ ప్రతిరోజు చదువుకుంటూ ఉండండి. చక్కటి ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.